హలో బడ్డీస్, ఇటువంటి వీడియో చేయాల్సి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. నిన్న జరిగిన విమాన ప్రమాదంలో చాలామంది మరణించారు కదా. అయితే ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో ఎంతోమంది 247 మంది ప్రాణాలు కోల్పోయారంటే ఎంతో బాధాకరమైన విషయం. అలాగే అది మెడ్ హాస్పిటల్ దగ్గర పడడం, అందులో ఉన్న వాళ్ళు కూడా మరి గాయాలతో ఉన్నారో మరణించారో మనకి ఇంకా ఏం తెలీదు. ఈ సంఘటన మన అందరి హృదయాలను కలిచివేసింది. వాళ్ళ కుటుంబాలకు దేవుడే ఆదరణ. దేవుడు మరణించిన వారి ఆత్మలకు శాంతి కలిగించాలి. ఈ సంఘటన మరలా జరగకుండా మనమంతా జాగ్రత్త పడాలి. ప్రభుత్వం కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. LIFE IS SHORT, spend it with people who make you laugh and feel loved. రేపు మనది కాదు, ఇవాళ కూడా మనది కాదు, జరగబోయే కాలం కూడా మన చేతుల్లో లేదు. కానీ ఈ క్షణం మాత్రం మనది. ఉన్నంతకాలం నవ్వుతూ హ్యాపీగా, ఈ క్షణం వరకు హ్యాపీగా మనం బ్రతికేయాలి. Please do follow my channel. Bye bye.